పల్లి పంటకు మద్దతు ధర అడిగినందుకు రైతన్నలపై సీఎం రేవంత్ రెడ్డి ప్రధాన అనుచరుడు కేవీఎన్ రెడ్డి చెయ్యి చేసుకోబోయిన సంఘటన జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలోని హైదరాబాద్ చౌరస్తాలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో రైతులు ఒక్కసారిగా ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అంటూ నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్నలపై రౌడీజం చేస్తోందంటూ వారు హైదరాబాద్ చౌరస్తాలో ధర్నా చేపట్టారు. పల్లి రైతులతో మాట్లాడేందుకు సీఎం రేవంత్ రెడ్డి సొంతూరు కొండారెడ్డిపల్లికి చెందిన కాంగ్రెస్ నాయకుడు కేవీఎన్ రెడ్డి వచ్చిన సందర్భంగా రైతులు మద్దతు ధర అడిగినందుకు దౌర్జన్యానికి దిగడం ఆగ్రహానికి కారణమైంది.